హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మీకు తెలిసిందే కదండి, నామినేషన్స్ డే అంటే ఫుల్ ఎంజాయ్మెంట్ డే. మనకి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు కానీ మనకి మాత్రం వెరీ వెరీ హ్యాపీయెస్ట్ డే కదా. ఈ నామినేషన్స్ డేలో గంగమ్మ అయితే గంగవ్వ అయితే రాక్ అనమాట. గంగవ్వ అసలు మణికంఠాన్ని కానివ్వండి, మెహబూబ్ని కానివ్వండి ఆడుకుంది ఆవిడ అడిగిన క్వశ్చన్స్ తోటి. సరే, అదంతా పక్కన పెట్టేసేస్తే ముందుగా ఎవరు ఎవరిని నామినేట్ చేశారు అనేది ముందుగా మనం మాట్లాడుకుందాం. ఎవరెవరిని నామినేట్ చేశారు అంటే ఫస్ట్ వచ్చేటప్పటికి మార్నింగ్ సాంగ్తో స్టార్ట్ చేశారు. ఏ సాంగ్ తెలుసా? కుర్చీ మడత పెట్టి మడత పెట్టి ఆ సాంగ్తో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత గౌతమ్ యష్మిని విష్ణుని నామినేట్ చేశాడు. నైని పావని వచ్చి విష్ణుని సీతాని నామినేట్ చేసింది. రోహిణి వచ్చేటప్పటికి విష్ణుప్రియని యష్మిని నామినేట్ చేసింది. మెహబూబ్ వచ్చేటప్పటికి యష్మిని సీతాని నామినేట్ చేశాడు. హరితేజ వచ్చేటప్పటికి యష్మిని పృథ్వీని నామినేట్ చేసింది. టేస్టీ తేజ వచ్చి సీతాని మణికంఠాన్ని నామినేట్ చేశాడు. గంగవ్వ వచ్చి విష్ణుని యష్మిని నామినేట్ చేశాడు. అవినాష్ వచ్చి పృథ్వీని యష్మిని నామినేట్ చేశాడు. వీటన్నిటి మీద మనకి ఏ తర్వాత తెలిసింది ఏంటంటే విష్ణుప్రియని పాతోళ్ళు టార్గెట్ చేశారు, వైల్డ్ కార్డు వాళ్ళు టార్గెట్ చేశారు. విష్ణుప్రియ నువ్వు పొయ్యి మీద పెనం మేంచి వచ్చి పొయ్యిలో పడ్డావమ్మా. సరే, ఆ తర్వాత బిగ్ బాస్ ఏమన్నాడంటే రాయల్ క్లాన్స్ వాళ్ళు ఒక నెంబర్కి ఇమ్యూనిటీ షీల్డ్ ఇవ్వచ్చు అని చెప్పారు. అప్పుడు రాయల్ కార్డ్స్ వాళ్ళందరూ కలిసి నైని పావనికి షీల్డ్ ఇచ్చారు. ఆ తర్వాత ఓజీ క్లాన్ వాళ్ళు ఇమ్యూనిటీ షీల్డ్ ఉన్న మెంబర్ ఇమ్యూనిటీ ఇవ్వాలి అంటే షీల్డ్ ఏదైనా ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ మెంబర్కి బదులు వన్ ల్యాక్ ఇవ్వాలి బిగ్ బాస్కి అని అడిగారు ప్రైజ్ మనీలోంచి. సో ఎందుకు వన్ ల్యాక్ పోగొట్టుకోవడం అని మన వాళ్ళు ఎవరు కూడా ఎవరికి ఇమ్యూనిటీ ఇవ్వలేదు. ఇకపోతే మన సీత ఏడ్చింది, నామినేషన్స్ కోసం ఏడ్చిందో మరి ఎందుకు ఏడ్చిందో మనకు తెలియదు. ఇంకా ట్విస్ట్ ఏంటంటే ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ కలిసి డిస్కస్ చేసి వైల్డ్ కార్డులో ఇద్దరిని నామినేట్ చేయాలి. సో వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళు నామినేట్ చేసింది బహుశా మెహబూబు గంగవ్వని నామినేట్ చేశారు వాళ్ళందరూ కలిసి. ఓకేనా, ఇది మనకున్నటువంటి అప్డేటు ఏది దీని గురించి, నామినేషన్స్ గురించి. ఇక సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే ఇప్పటికే మనకి సోషల్ మీడియాలో ముందే స్టార్ట్ అయిపోతాయి కదా. అలా స్టార్ట్ అయినప్పుడు విష్ణుప్రియ హై రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఎవరంటే పృథ్వీ ఉన్నాడు, పృథ్వీ తర్వాత యష్మి ఉంది, యష్మి తర్వాత మెహబూబ్ ఉన్నాడు, మెహబూబ్ తర్వాత గంగ ఉంది, గంగ తర్వాత సీత ఉంది. సో ఎక్కువ డేంజర్ సీతకే ఈసారి మ్యాక్సిమం సీతానే వెళ్ళిపోవచ్చు. ఇకపోతే గంగవ్వ ముచ్చట్లు చెప్తా వినండి. గంగవ్వ మామూలుగా ఉండదు, ఎప్పుడు కూడా ముచ్చట్ల వ్యవహారంలో యమా ఇదిగా ఉంటుంది కదా గంగవ్వ. సరే, మణికంఠ ఏంటంటే మణికంఠాన్ని గంగవ్వ అడిగింది, ఎందుకు ఆడదానిలాగా ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు అని చెప్పేసి అడిగిందంట. మణికంఠ నా పెళ్ళాం బిడ్డలు మిస్ అవుతున్నావా అంటే, అయితే బయటకు పో, ఎక్కడెందుకు అందంట, ఎక్కడెందుకు ఉన్నావు అందంట. అంటే మణికంఠ నేను పోనవ్వా ప్లీజ్ నన్ను నామినేట్ చేయకు అన్నాడంట. సరే అయితే వచ్చే వారం పోయే మరి అందంట అని ఈ వారం వదిలేసిందనమాట గంగవ్వ నా మణికంఠని. సరే మణి అయితే మామూలే కదా మనోడు వాళ్ళ క్లాన్ వాళ్ళతోనే గొడవలు మొదలెట్టేసుకున్నాడు. నైని పావనితో ఫ్లట్టింగ్ స్టార్ట్ చేసాడు మనోడు.
ఒకటి సెట్ చేసుకుందాం అనుకున్నాడులే పాపం. ఇక గంగవ్వ మెహబూబ్ని వచ్చేటప్పటికి పెళ్లి చేసుకో ఇంకా అని అడిగిందంట. ఇరవై తొమ్మిదే కదా గంగవ్వ చేసుకుంటానంటే, ఇంకెప్పుడు చేసుకుంటావు, ఇప్పుడు కాదే డెబ్బై ఏళ్ళకి చేసుకుంటావా, ఇప్పుడు ఇరవై తొమ్మిదిలోనే డెబ్బై లాగా కనపడుతున్నారు అందరూ అని చెప్పేసి అడిగిందంట. అని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు చూసావా నాకు అరవై ఏడేళ్ళు, కానీ ఇంకా మూడేళ్ళు అయితే డెబ్బై ఏళ్ళు వస్తాయి, అయినా చూడు ఒక్క పొన్ను ఉండలేదు, ఎంత గట్టిగా ఉన్నాను అని చెప్పేసి గంగవ్వ ఛాలెంజ్ చేసిందంట మెహబూబ్ని. ఈరోజు మనకి ఇవి విశేషాలు. ఇంకా ఎప్పటికప్పుడు ముందుగానే అన్ని వివరాలు తెలుసుకోవాలంటే దయచేసి హరీష టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి.